భూమి గగన్కి ఫోన్ చేసి హలో తలతిక్క గారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి తైతక్క గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పి గగన్ అంటాడు. మా ఇంట్లో మెహందీ ఫంక్షన్ నడుస్తుంది అని చెప్పి భూమి అంటుంది. మా ఇంట్లో కూడా ఇందాకటి వరకు నడిచింది అని గగన్ అంటాడు. దాంతో భూమి మీరు ఒకసారి ఇక్కడికి రావాలి అని అంటూ ఉంటే అప్పుడు గగన్ ఎందుకని అంటూ ఉంటాడు. నా కాళ్ళకు చేతులకు మీరు మెహందీ పెట్టాలి, మీరు పెట్టిన మెహందీ చేతులతోనే నేను పెళ్లిలో మీ మీద తలంబ్రాలు పొయ్యాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ సరే అలా అయితే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి గగన్ బయలుదేరి వస్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ భూమి మీద కుట్ర చేస్తూ మెహందీకి ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఈ మెహందీకి ఏమైనా జబ్బు చేసిందా, ఎందుకు ఇలా ఇంజెక్షన్ వేస్తున్నావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఈ మెహందీలో నేను ఇప్పుడు కెమికల్ని ఇంజెక్ట్ చేశాను, మెహందీ ఫంక్షన్లో వీటినే భూమి పెట్టుకునేలాగా మనం చెయ్యాలి. అప్పుడు ఈ మెహందీ పెట్టుకోగానే భూమి కాళ్ళకు చేతులకు మంటలొచ్చి చర్మం ఊడిపోతుంది. దాంతో అది రేపు కాంపిటీషన్లో ఎలా గెలుస్తుందో చూడాలి అని అపూర్వ అలా భూమి మీద కుట్ర చేస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వ కుట్ర తెలుసుకున్న సాధన కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. గగన్ భూమి ఇంటికి వచ్చిన తర్వాత భూమి కూర్చొని ఉండగా తన కాళ్ళకి చేతులకి గగన్ గోరింటాకు పెడుతూ ఉంటాడు. మరి అపూర్వ ఇంజెక్షన్ వేసిన మెహందీని గగన్ భూమికి పెట్టుంటాడా, లేదంటే అపూర్వ కుట్ర ముందుగానే తెలుసుకొని గగన్ దాన్ని తిప్పి కొట్టుంటాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.